నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కోల్కతా ఘటన మనం చూస్తూనే ఉన్నాం. కోల్కతా ఘటన జరిగిన రోజే మనకి దేశవ్యాప్తంగా 16 రేప్ అటెంప్ట్స్ జరిగాయని మనకి లెక్కలు చెప్తున్నాయి. అదొక్కటే కాదు, ప్రతి నిమిషం కూడా ఆడవాళ్ళకి సేఫ్టీ అనేది లేకుండా పోతుంది. అసలు ఎందుకు ఈ దుస్థితికి మనం చేరుకున్నాం? దేశంలో ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళ మీద అత్యాచారాలు. Not only ఆడవాళ్ళు, ఇప్పుడు పైశాచికత్వం ఎక్కువైపోయి మగవాళ్ల మీద కూడా రేప్ అటెంప్ట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. దీనికి అసలు ఏంటి కారణం? ఇలాంటి జరుగుతూ ఉన్నా కూడా న్యాయస్థానాలు ఎందుకు దీనికి తొందరగా దీనిపైన ఒక నిర్ణయానికి వచ్చి ఎందుకు శిక్షలను అమలు చేయలేకపోతున్నాయి? అసలు ఇలాంటి కేసెస్లో ఏం జరుగుతుంది? ఇవన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు నేరెళ్ళ మల్యాద్రి గారు, retired judge and supreme court advocate కూడా. తనని అడిగి పూర్తిగా డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్. మనం కోల్కతా ఇష్యూ చూసాము. కోల్కతా ఇష్యూలో ఆ అమ్మాయిని దారుణాతి దారుణంగా రేప్ చేయడమే కాదు, ఇందులో చాలా మంది హస్తం ఉంది అని చెప్పి కూడా అంటున్నారు. అలాగే ఆ అమ్మాయిని కొట్టి అతి దారుణంగా, ఇప్పుడు వ్యామోహం ఉన్నవాడు రేప్ చేసి వదిలేస్తాడు, కానీ ఆ అమ్మాయిని ఏదో కక్ష సాధింపు చర్య చేసినట్టుగా కనిపిస్తుంది అక్కడ. మనం ఆమెను కొట్టిన ఆ లిప్స్ మీద దెబ్బలు కానీ, కంఠం మీద దెబ్బలు కానీ, మెడ ఎముక ఇరిగిపోవటం కానీ, చాలా బాడీ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ అవ్వటం కానీ, అమ్మాయిని చాలా దారుణాతి దారుణంగా హింసించి చంపడం జరిగింది. అదే కాదు, మనకి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా చాలా దగ్గరలో మనకి తెలంగాణలో కూడా ఒక కేసు మనం చూసాము. అలాగే మనకి ఉత్తరప్రదేశ్లో చిన్న పిల్లల మీద, బాలుళ్ళ మీద, వాళ్ళ మీద కూడా రేప్ అటెంప్ట్స్ జరిగాయి. ఒక దుకాణదారుడు రేప్ అటెంప్ట్ చేశాడు అని చెప్పి ఇవాల్టి న్యూస్లోనే మనం చూసాము. సరే, ఇంతలా పాశవికంగా ఎందుకు వీళ్ళంతా ప్రవర్తిస్తున్నారంటారు?
ముందుగా మీకు యాజమాన్యానికి చేతులెత్తి జోడిస్తున్నాను. మంచి సబ్జెక్ట్ మీద మీరు ప్రజలకి అన్ని విషయాలు తెలియజేయాలని వచ్చారు. ఇది దారుణం, అక్రమం, అన్యాయం, చట్ట వ్యతిరేకము, మానవతా విలువల్ని కూడా మంటగలిపే విధంగా చేసినటువంటి ఒక కార్యక్రమం. మరి ఒక యంగ్ డాక్టర్, ఆమె చేతి రాత కూడా నేను చూశాను. చక్కగా రాయటం, ఎక్స్ప్లెనేషన్ కూడా ఎట్లా దాన్ని వాడాలి మందులని చెప్పి ఒక డాక్టరు 36 గంటలు కంటిన్యూస్గా పనిచేసి సెమినార్ హాల్లో పోయి, అంటే పడుకోవడానికి అవకాశం లేకపోతే పండుకున్న ఆ వ్యక్తి మీద ఇంత జరిగిందని అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అందులో కూడా ఆ ప్రిన్సిపాల్కి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా తెలిసింది. కొంతమంది స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యారని తెలిసింది. అన్నిటికంటే దారుణం ఏంటంటే చనిపోయిన తర్వాత కూడా ఆమెతోటి చేశారని ఒక తెలిసినప్పుడు మనుషులు, వీళ్ళు మనుషులేనా, మానవత్వం ఉందా, పశువులు కూడా అట్లా చేయవే అనేది ఒకటి అనిపిస్తుంది. మరి 150 మిల్లీగ్రాములు దొరికింది అని అంటే అది ఒకరు చేస్తే అయ్యేది కాదు.
సార్, 150 మిల్లీగ్రాములు కూడాను అది హ్యూమన్ సెమెన్ కాదు, ఆ యూట్రస్ వెయిట్ అని కూడా తర్వాత వార్తలు వచ్చాయి కదా సార్.
అంటే అనేక రకాలైనటువంటి వ్యూస్ డిఫరెంట్ డిఫరెంట్గా రాజకీయ కారణాల వల్ల కూడా బయటకు వస్తున్నాయి. కొన్ని వాస్తవాలు ఉన్నాయి, కొన్ని అవాస్తవాలు ఉన్నాయి. వీటన్నింటినీ ఇప్పుడు సిబిఐ మరి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే ఎందుకు సెన్సిటైజ్ కాలేదు? కళ మీరన్నట్టు శత్రుత్వం ఉండొచ్చు, లేదా లస్ట్ ఉండొచ్చు. ఈ రెండింటి యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే, శత్రుత్వం ఉన్నాడు చంపేసి వదిలేస్తాడు, లేదు లస్ట్ ఉన్నాడు ఆ కార్యక్రమం చేసి వెళ్ళిపోతాడు. కానీ ఆ పక్క వాళ్ళు కూడా అసలు పట్టించుకోకుండా రెనోవేషన్ చేస్తున్నారట. ఆ బిల్డింగ్ హాస్పిటల్ని రెనోవేషన్ వర్క్ మామూలుగా ఏం జరగనట్టే ఆ జరిగి ఆ డెడ్ బాడీ ఆడు ఉంటే ఏదో రెనోవేషన్ కార్యక్రమం మామూలుగా కొనసాగి జరిగిపోతుందట. అదేదో ఎవరిదో సమస్య, ఎవరో వచ్చి చూస్తారులే అని ప్రిన్సిపాల్ గారు కూడా పట్టించుకోలేదట. తల్లిదండ్రులు
ప్రిన్సిపాల్ ఆ రాత్రికి రాత్రే కాలేజ్ కూడా మారిపోయారు.
రిపోర్ట్ ఇస్తే 174 కింద అనుమానాస్పద పరిస్థితిలో చచ్చిపోయినట్టుగా కేసు రిజిస్టర్ చేశారు. అంతేగాని రేప్ అని కానీ మర్డర్ అని కానీ చేయటం లేదు. ఇదంతా చూస్తుంటే భారతదేశ చరిత్రలో ఈ కేసే కాదు, చాలా కేసుల్లో ఒక సిస్టమాటిక్ వైలెన్స్ కంటిన్యూస్గా అగెనెస్ట్ ఉమెన్, చిల్డ్రన్ జరుగుతుంది. దాంతోపాటు మిస్సింగ్ గర్ల్స్, ఆంధ్ర రాష్ట్రంలో మిస్సింగ్ గర్ల్స్ అందరినీ పట్టుకుంటాము, తేల్చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఒక అమ్మాయిని తీసుకొచ్చారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎక్కడో ఉంటే. ఆ మిగతా అమ్మాయిల పరిస్థితి ఏంది? నేను మీకు స్టాటిస్టిక్స్ ఇస్తాను. ఒక మిస్సింగ్ గర్ల్స్ విషయంలో కానీ, రేప్ విక్టిమ్స్లో కానీ, డొమెస్టిక్ వైలెన్స్లో స్త్రీలకు జరిగే బాధలు కానీ, మీరన్నట్టు కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల్ని రేపు చేసే సందర్భాలు కానీ, అబ్బాయిల్ని హింస పెట్టే సందర్భాలు కానీ, వీటన్నిటికీ మూల కారణాలని వెతకాలి. మన భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలు, ఉపనిషత్తులు లేదా ఇంకా మన మానవతా విలువలు, వివేకానంద గారు సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అనగానే పులకించిపోయారు అందరూ. దానికి అన్నిటి కారణం ఏంటి? మనలో భారతదేశ పౌరుల్లో ఒక చైతన్యం, ఒక మానవత విలువ అవన్నీ ఉన్నాయి. అవన్నీ పోయి ఇలా కారణం అవడానికి, ఇలాంటి జరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. అవి కొంతమంది ఈ సినిమాల్లో వచ్చే విషయాలు కానీ, లేకపోతే ఏదో బ్లూ ఫిలిమ్స్ అంటారే, దాని అంటారు, అవి కానీ ఇవన్నీ కారణం అంటున్నారు. వీటితో పాటు మనం ప్రపంచ చరిత్ర చూస్తే కూడా అనేక కేసుల్లో మనం చూసినప్పుడు మెంటల్ ఇంబ్యాలెన్స్లోకి ఒక మనిషి, ఒక వ్యక్తి ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని మనం కనుక గమనిస్తే చాలా కారణాలు ఉన్నాయన్నమాట. సోషల్గా ఉన్నాయి, రిలీజియస్గా ఉన్నాయి, తర్వాత ఆపర్చునిస్టిక్ కూడా ఉన్నాయి. చాలా విషయాల్లో తెలిసిన వాళ్ళే ఇది చేస్తున్నారట, బయట వాళ్ళు కాదు. మేనమామలు ఉండొచ్చు, పక్కింటి వాళ్ళు ఉండొచ్చు. చిన్నపిల్లల విషయంలో అయితే మరీ దారుణం. వాళ్ళకి అసలు ఏమీ తెలియదు కాబట్టి అమాయకుల్ని వాళ్ళు అదొక సందర్భంగా చేసి జరుగుతుంది. ఇప్పుడు నిర్భయ 1 అన్నారు 2012లో గ్యాంగ్ రేప్ ఢిల్లీలో జరిగింది. దాని తర్వాత 2017లో ఉన్నావ్ కేసు అది జరిగింది. ఒక గర్ల్ని రేప్ చేసి ఆమె తర్వాత ఊరేసుకొని చచ్చిపోయినట్టుగా ఉన్నావ్ కేసులో జరిగింది.
అండ్ ఒక అమ్మాయిని పంట పొలాల్లో రేప్ చేసి పడేసి వెళ్ళిపోయిన బీహార్లో ఘటన.
అన్నిటికంటే మన తెలంగాణ రాష్ట్రంలో 2019లో ఒక వెటర్నరీ డాక్టర్ ఆ అమ్మాయిని రేప్ చేసి ఆ అమ్మాయిని సజీవంగా దహనం చేశారు. వాళ్ళని చంపేశారు, అది జరిగింది, అది వేరే విషయం. కానీ మరి ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఇదేదో సింపతిగా నాలుగు మాటలు వీడియోల్లో చెప్పేసేసి తప్పించుకునేది కాదు, లేదా క్యాండిల్స్ వెలిగించి అయిపోయింది అనేది కాదు. అసలు వాళ్ళని క్యాండిల్స్ని కాదు బర్న్ చేయాల్సింది, ఈ తప్పు చేసిన వాళ్ళని బర్న్ చేయాలి అనే ఒక డిమాండ్ వచ్చే పరిస్థితి ప్రస్తుతం వచ్చిందనమాట. ఇవన్నీ చూస్తుంటే ఇంత బ్రూటల్గా రేప్ చేసిన ఈ వీళ్ళని అసలు సభ్య సమాజంలో బతకనీయొచ్చా అనే ప్రశ్న మనకు ఉత్సవం అవుతుంది. కొంతమంది చెప్పింది ఏంటంటే అక్కడ అవయవాలు అమ్ముతుంటే అది తెలిసి ఈ అమ్మాయి వాళ్ళ మీద రివోల్ట్ అయితే బిగినింగ్లో ఈ అమ్మాయిని సబ్సైడ్ చేసి కంప్లైంట్ ఇవ్వకుండా ఉండటానికి ఒక కొంతమంది స్టూడెంట్స్, ప్రిన్సిపాల్ ఎవరో అందరు కలిసి ట్రై చేశారు. అది హెవీగా వెళ్ళి ఆ అమ్మాయి దానికి ప్రొటెస్ట్ చేసి వ్యతిరేకించింది కాబట్టి ఇలాంటివి జరిగిందనేది ఒక వాదన. ఏది ఏమైనా ఇప్పుడు దొరికిన అబ్బాయి వాడు పోలీసులో వర్క్ చేస్తున్న పరిస్థితి వచ్చిందంటే సిస్టమ్ అనేది సరిగ్గా లేదనేది మనకు అర్థమవుతుంది. పోలీసులో అటువంటి వ్యక్తి ఎందుకు ఉండాలి? వాడు రోజు ప్రాస్టిట్యూషన్ చేస్తాడట, అది లేకపోతే ఉండలేడట. వాడు అక్కడికి ఎందుకు వచ్చాడు ఆ టైంలో? ఇవన్నీ చూస్తే ఎవరో దీన్ని వెనకుండి నడిపించారా? అదేవిధంగా రాజకీయంగా ఎందుకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాలేకపోయింది? ఎందుకు సమగ్రమైన దర్యాప్తు వెనువెంటనే చేయలేకపోయారు? నేను ఆర్గ్యుమెంట్స్ కూడా లైవ్లో చూశాను. ఇందాక పేరు చెప్పలేకపోయినా కపిల్ సిబాల్ అపీర్ అవుతున్నాడు మన స్టేట్ గవర్నమెంట్కి. ఆ తర్వాత ఆయన సెంట్రల్ గవర్నమెంట్ తరపున సిబిఐకి వెంటనే ఇవ్వాలని అది చూశాను. మనకి అన్నిటికంటే ముఖ్యమైన విషయాలు, హైకోర్టు కలకత్తాలో జరిగిన ఆర్గ్యుమెంట్స్లో ఒక అడ్వకేటు ఒక పాయింట్ ఆర్గ్యూ చేశాడు. ఏడైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో అక్కడ ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చినాడు, వాడి పాస్ట్ హిస్టరీ అంతా ఇటువంటి కేసుల్లో లేడీస్కి అగెనెస్ట్గా చేసి కేసుని క్లోజ్ చేసేటట్టు చేశాడట. అటువంటి వాడి దగ్గర నుంచి తప్పించాలని చెప్పి వాదించినందువల్ల మరి సిబిఐకి ఇవ్వమని చెప్పి అనడం జరిగింది. అదేవిధంగా చంద్రచూడ్ గారు, ఆయన మేము కలిసి చదువుకున్నాం ఢిల్లీలో, ఆయన మాకు సీనియర్. ఆయన సుమోటో ఈ కేసుని మరి టేకప్ చేశారు సుప్రీంకోర్టులో. అదేవిధంగా PUCL వాళ్ళే ఫస్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు, దాన్ని కూడా అడ్మిట్ చేశారు. మరి సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం కానివ్వండి, లేకపోతే ఆ హైకోర్టులో ఇచ్చిన డైరెక్షన్స్ వల్ల సమగ్ర దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ పాలిగ్రఫీ టెస్ట్లో కూడా డిఫరెంట్ వర్షన్స్ వచ్చినాయట.